Mr. 179కి సుస్వాగతం.
అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు అంటే జీతం పెరగడమే అనుకుంటాం. కానీ దాని వెనక చాలా రూల్స్, కన్ఫ్యూజన్స్, కొన్నిసార్లు అర్థం కాని విషయాలు కూడా ఉంటాయి. వీటి గురించి చాలామందికి సరిగ్గా అవగాహన ఉండదు. అందుకే ఈరోజు మనం ఒఫిషియల్ రూల్స్ ఆధారంగా ఈ ఇంక్రిమెంట్లకు సంబంధించిన ప్రతి విషయాన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇది సర్వీస్కి, మన ఫైనాన్షియల్ ఫ్యూచర్కి ఎంత ముఖ్యమో స్పష్టంగా తెలుస్తుంది. ఒక్కసారి ఈ ప్రశ్న గురించి ఆలోచించండి. మన ఇంక్రిమెంట్ ఎప్పుడొస్తుంది? సెలవు పెడితే ఏమవుతుంది? లేదా ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఎంత నష్టపోతాం? ఇలాంటి విషయాలు తెలియకపోతే మనకు తెలియకుండానే మనకు రావాల్సిన బెనిఫిట్స్ కోల్పోయే ప్రమాదముంది. అందుకే ఈ నియమాలను క్షుణ్ణంగా తెలుసుకోవడం చాలా అవసరం. సరే, ఏదైనా ఒక కాంప్లెక్స్ టాపిక్ అర్థం చేసుకోవాలంటే బేసిక్స్ నుంచి వెళ్ళాలి కదా. అందుకే ముందుగా ఇంక్రిమెంట్ అంటే అసలు అర్థమేంటి, దాని ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. ఈ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మిగతా రూల్స్ అంతా తేలిగ్గా అర్థమవుతాయి. ఇంక్రిమెంట్ అంటే సింపుల్గా ప్రతి ఏటా జీతం పెరగడం మాత్రమే కాదు. ఇది కెరియర్లో మనం ఒక మెట్టు పైకెక్కినట్టు లెక్క. ప్రతి సంవత్సరం మన సేవకి, మన అనుభవానికి గుర్తింపుగా ప్రభుత్వం మనల్ని మన పే స్కేల్లో ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తుందనమాట. ఇది మన గ్రోత్కి ఒక కొలమానం లాంటిది. మరి ఈ రూల్స్ మీద క్లారిటీ లేకపోతే ఏమవుతుంది? బహుశా మనం తీసుకున్న ఒక లాంగ్ లీవ్ మన ఇంక్రిమెంట్ను కొన్ని నెలలు వెనక్కి నెట్టచ్చు. లేదా ప్రొబేషన్ పూర్తయినా కూడా సరైన టైంకి ఇంక్రిమెంట్ రాకపోవచ్చు. అందుకే మన ఫైనాన్షియల్ ప్లానింగ్లో, సర్వీస్ రికార్డులో ఎలాంటి ఇబ్బందులు రాకూడదంటే ఈ రూల్స్ మీద పూర్తి అవగాహన ఉండటం తప్పనిసరి. సరే, ఇక బేసిక్స్ నుంచి అసలు మ్యాటర్లోకి వెళ్దాం. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ఫండమెంటల్ రూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇవి మన శాలరీని, సర్వీస్ను నేరుగా ప్రభావితం చేసే అత్యంత ముఖ్యమైన నిబంధనలు. ఇది చాలా సింపుల్ రూల్, కానీ చాలా మందికి తెలియని విషయం. ఉదాహరణకి మీ ఇంక్రిమెంట్ డేట్ నెల 18వ తారీఖున వచ్చింది అనుకుందాం. మరి ఆ పెరిగిన జీతం 18వ తేదీ నుంచే వస్తుందా? కాదు. రూల్ 11 ప్రకారం ఆ నెల 1వ తారీఖు నుంచే పూర్తి బెనిఫిట్ అందుతుంది. అంటే ఆ 17 రోజుల అదనపు ప్రయోజనం కూడా మనకే లభిస్తుంది. ఇది ఉద్యోగులకు చాలా మంచి నియమం. ఇప్పుడు ప్రొబేషనర్ల విషయానికి వద్దాం. ఇది జాబ్లో చాలా కీలకమైన స్టేజ్ కదా. ఈ స్లైడ్లో చూస్తున్నది నేరుగా రూల్ 31A నుంచి తీసుకున్నది.
సర్వీస్లో కొత్తగా చేరిన వాళ్లకి ఇంక్రిమెంట్లు ఎలా వర్తిస్తాయి, ఏ స్టేజ్లో వాళ్లకు ఫస్ట్ ఇంక్రిమెంట్ వస్తుందో ఈ రూల్ చాలా క్లియర్గా చెప్తుంది. దీన్ని మనం ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. సో ప్రొబేషనర్లు ఈ నాలుగు స్టెప్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్, కావాల్సిన సర్వీస్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత చాలా ఇంపార్టెంట్ విషయం, ప్రొబేషన్ అఫీషియల్గా డిక్లేర్ అవ్వాలి. చాలాసార్లు ఈ డిక్లరేషన్ ఆర్డర్ లేట్ అవ్వడం వల్లే ఇంక్రిమెంట్ ఆగిపోతుంది. డిక్లరేషన్ అయ్యాకే ఫస్ట్ ఇంక్రిమెంట్ తీసుకోవచ్చు. అప్పట్నుంచి యాన్యువల్ ఇంక్రిమెంట్ సైకిల్ ఆ మొదటి తేదీ నుండే స్టార్ట్ అవుతుందన్నమాట. ఉద్యోగంలో ఉన్నప్పుడు లీవ్స్ తీసుకోవటం కామన్. కొన్నిసార్లు అనుకోకుండా సస్పెన్షన్లు కూడా ఎదురవ్వచ్చు. మరి ఇలాంటి టైంలో ఇంక్రిమెంట్ పరిస్థితి ఏంటి? ఆగిపోతుందా? పోస్ట్పోన్ అవుతుందా? ఈ డౌట్స్ అన్నిటికీ ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. ఈ స్లైడ్లో చాలా క్లియర్గా ఉంది చూడండి. రూల్ 4 ప్రకారం మెడికల్ లీవ్ అయినా, ఎర్న్డ్ లీవ్ అయినా, మరే ఇతర అఫీషియల్ లీవ్లో ఉన్నా ఆ పీరియడ్ ఇంక్రిమెంట్కు కౌంట్ అవుతుంది. కానీ అసాధారణ సెలవు అంటే ఎక్స్ట్రాడినరీ లీవ్ లేదా ఈఓఎల్ తీసుకుంటే మాత్రం ఆ పీరియడ్ సర్వీస్లోకి లెక్కరాదు. దీనివల్ల ఇంక్రిమెంట్ తేదీ ఎన్ని రోజులు ఈఓఎల్ తీసుకున్నారో అన్ని రోజులు వెనక్కెళ్ళిపోతుంది. డైస్ నాన్. ఈ పదం వినటానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా దీని అర్థం చాలా సింపుల్. లెక్కలోకి రాని రోజు. ఇది అనధికారికంగా యాబ్సెంట్ అవటం కావచ్చు, లేదా కొన్నిసార్లు సమ్మెలో పాల్గొన్న కాలాన్ని కూడా ప్రభుత్వం ఇలా ప్రకటిస్తుంది. ఈ రూల్ 17 కొటేషన్ చాలా స్పష్టంగా చెబుతుంది. డైస్ నాన్గా ప్రకటించిన రోజులు మన సర్వీస్ రికార్డ్ నుంచి తీసేసినట్టే లెక్క. అవి ఇంక్రిమెంట్, పెన్షన్, ప్రమోషన్ దేనికి కౌంట్ అవ్వవు. సస్పెన్షన్ ప్రభావం ఇంకాస్త సీరియస్గా ఉంటుంది. సస్పెండ్ అయితే ఆ సస్పెన్షన్ పీరియడ్ ఇంక్రిమెంట్కు లెక్కించబడదు. అంతేకాదు, జనరల్గా అయితే ఆ సస్పెన్షన్కు ముందు చేసిన సర్వీస్ కూడా వేస్ట్ అవుతుంది. అయితే ఇక్కడొక ముఖ్యమైన ఎగ్జెంప్షన్ ఉంది. ఆరోపణలు దుష్ప్రవర్తనకు సంబంధించినవి కాకపోతే లేదా ఎంక్వైరీలో నిర్దోషిగా తేలితే అప్పుడు అధికారులు సస్పెన్షన్కు ముందు చేసిన సర్వీస్ను మళ్లీ ఇంక్రిమెంట్కు లెక్కించవచ్చు. సరే, రెగ్యులర్ రూల్స్ చూశాం కదా, ఇప్పుడు కొన్ని స్పెషల్ కేసెస్ గురించి మాట్లాడుకుందాం. జాబ్లో ఎదురయ్యే కొన్ని అసాధారణ పరిస్థితుల్లో ఇంక్రిమెంట్ రూల్స్ ఎలా మారుతాయో తెలుసుకోవటం కూడా చాలా ముఖ్యం. అంటే పనిష్మెంట్స్, ఏజ్ రిలాక్సేషన్స్, స్టాగ్నేషన్ లాంటివన్నమాట. పనిష్మెంట్గా ఇంక్రిమెంట్ ఆపడంలో ఈ రెండు రకాల మధ్య తేడా చాలా పెద్దది, చాలా సీరియస్. వితౌట్ క్యుములేటివ్ ఎఫెక్ట్ అంటే ఇంక్రిమెంట్ జస్ట్ ఒక ఏడాది పోస్ట్పోన్ అవుతుంది, ఆ తర్వాత అంతా నార్మల్. కానీ విత్ క్యుములేటివ్ ఎఫెక్ట్ చాలా చాలా ప్రమాదకరమైనది. ఈ పద్ధతిలో ఒక ఇంక్రిమెంట్ ఆపితే దాని ఎఫెక్ట్ మన తర్వాతి ప్రతి ఇంక్రిమెంట్ మీద, ప్రమోషన్ మీద, చివరికి పెన్షన్ మీద కూడా పడుతుంది. ఇది మన మొత్తం సర్వీస్ మీద శాశ్వత ఆర్థిక ప్రభావాన్ని చూపిస్తుంది. స్క్రీన్ మీద ఈ నంబర్ చూడండి, 45.
ఇదేంటి అనుకుంటున్నారా? ఇది కేవలం ఒక వయస్సు కాదు. ప్రభుత్వ ఉద్యోగుల ఇంక్రిమెంట్ రూల్స్లో ఇదొక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్కి సంకేతం. ఇది చాలామంది సీనియర్ ఉద్యోగులకు తెలియని ఒక స్పెషల్ రూల్కి సంబంధించింది. అవును, ఇది నిజం. రూల్ I ప్రకారం 45 ఏళ్ల వయస్సు దాటిన ఉద్యోగి కొన్ని కారణాల వల్ల డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ చెయ్యలేకపోయినా వాళ్ల అనుభవాన్ని, సర్వీస్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి రావాల్సిన ఇంక్రిమెంట్ను మంజూరు చేయవచ్చు. ఇది చాలామంది సీనియర్ ఎంప్లాయీస్కి ఒక పెద్ద రిలీఫ్ అన్నమాట. ఒక ఉద్యోగి తమ పే స్కేల్లో లాస్ట్ స్టేజ్కి, అంటే మ్యాక్సిమంకి చేరుకున్నప్పుడు ఏమవుతుంది? వాళ్ల జీతం అక్కడితో ఆగిపోతుందా? లేదు, అక్కడే స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లొస్తాయి. సర్వీస్లో జీతంలో స్టాగ్నేషన్ రాకుండా ఉండటానికి ప్రభుత్వమిచ్చే స్పెషల్ ఇంక్రిమెంట్లు ఇవి. ఈ టైంలైన్ చూపిస్తున్నట్టుగా వేర్వేరు పే కమిషన్లు ఉద్యోగుల అవసరాలకు తగ్గట్టుగా వీటి సంఖ్యలు మారుస్తూ వచ్చాయి.
ఇప్పటిదాకా చాలా ముఖ్యమైన రూల్స్, వాటిలోని తేడాలు చూశాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టమే. అందుకే ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం ఖచ్చితంగా మనసులో పెట్టుకోవాల్సిన మూడు అత్యంత కీలకమైన పాయింట్స్ ఏంటో ఇప్పుడొక్కసారి చూద్దాం.
ఈ మూడు విషయాలు సర్వీస్ అంతా గుర్తుండాలి. 1, ఇంక్రిమెంట్ ఎప్పుడూ నెల 1వ తారీఖు నుంచే వర్తిస్తుంది. 2, డైస్నాన్ పీరియడ్ మన సర్వీస్ రికార్డులో ఒక బ్లాక్ మార్క్ లాంటిది, అది దేనికి లెక్కలోకి రాదు. మరియు 3, ప్రొబేషనర్లు తమ ప్రొబేషన్ డిక్లరేషన్ ఆర్డర్ చేతికి వచ్చాకే తమ మొదటి ఇంక్రిమెంట్ను పొందగలరు.
ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఈ నియమాలన్నీ కేవలం పేపర్ మీదున్న అక్షరాలు కాదు. ఇవి మన కెరియర్ను, మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ను డిసైడ్ చేసే పవర్ఫుల్ టూల్స్. వీటిపై ఎంత ఎక్కువ అవగాహన ఉంటే మన హక్కులను అంత బాగా కాపాడుకోగలుగుతాం. సర్వీస్ రికార్డును ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. డౌట్స్ ఉంటే అధికారులను అడగడానికి మొహమాట పడకండి. ఎందుకంటే జ్ఞానమే శక్తి. ఈ సమాచారం ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. నమస్కారం.